ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః. మిత్రులారా, ఈరోజు గురువారం. దేవగురువైన బృహస్పతికి అలాగే లోకమాత మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైన రోజు. మన ఇంట్లో ఎన్ని పూజలు చేసినా, ఎంత కష్టపడినా ధనం నిలబడటం లేదా? నెగటివ్ ఎనర్జీ వల్ల ఇంట్లో ఎప్పుడూ గొడవలు, అశాంతి నెలకొంటున్నాయా? అయితే ఈ గురువారం సాయంత్రం మీరు చేయాల్సిన ఒకే ఒక్క చిన్న పరిహారం మీ జీవితాన్ని మార్చేస్తుంది. లక్ష్మీదేవి కేవలం చంచలమైనది మాత్రమే కాదు, ఆమె ఎంతో కరుణామయి. కాని ఆమె మీ ఇంట్లో స్థిరంగా ఉండాలంటే ఆ ఇంట్లో కొన్ని నియమాలు పాటించాలి. ముఖ్యంగా గురువారం సాయంత్రం చేసే ఒక ప్రత్యేక దీపారాధనతో దౌర్భాగ్యం తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అసలు ఆ దీపం ఎలా వెలిగించాలి, ఏ వస్తువులు వాడాలి, దాని వెనుక ఉన్న పురాణ రహస్యమేమిటి అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లక్ష్మీదేవి ఆగమనం. ఇంట్లో నెగటివ్ ఎనర్జీని ఎలా గుర్తించాలి? శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవి ఎప్పుడూ శుభ్రత, వెలుతురు మరియు ప్రశాంతత ఉన్నచోట నివసిస్తుంది. మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంటే సంపాదన పెరిగినా ఖర్చులు అంతకంటే ఎక్కువగా ఉంటాయి. అనారోగ్య సమస్యలు పీడిస్తుంటాయి. మనుషుల మధ్య మాటపట్టింపులు వస్తాయి. వీటన్నింటికీ కారణం ఇంట్లో పేరుకుపోయిన అలక్ష్మి ప్రభావం. అలక్ష్మి అంటే లక్ష్మీదేవికి అక్క. ఈమె దరిద్రానికి, కలహాలకు సంకేతం. గురువారం సాయంత్రం మనం చేసే ఈ ప్రత్యేక దీపం వల్ల అలక్ష్మి మీ ఇంటి నుండి వెళ్ళిపోయి మహాలక్ష్మి ప్రవేశిస్తుంది. గురువారం సాయంత్రం చేయాల్సిన ఆ అద్భుత దీపం ఏది? గురువారం సాయంత్రం ప్రదోషకాలంలో, అంటే సూర్యాస్తమయ సమయంలో ఈ దీపాన్ని వెలిగించాలి. దీనికి కావాల్సిన వస్తువులు: మట్టి ప్రమిదలు లేదా వెండి ప్రమిదలు, ఆవు నెయ్యి శ్రేష్ఠం, రెండు పసుపు కొమ్ములు లేదా కొద్దిగా పసుపు, రెండు యాలకులు. దీపం వెలిగించే విధానం: ముందుగా మీ పూజాగదిని శుభ్రం చేసుకోండి. ఒక పీటపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి దానిపై లక్ష్మీదేవి పటం ఉంచండి. ఒక ప్రమిదలో ఆవునెయ్యి వేసి రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తుగా చేసి వేయండి. ఆ నెయ్యిలో రెండు యాలకులు వేయండి. యాలకుల సువాసన లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపరమైనది. ఇది నెగటివ్ ఎనర్జీని హరించి ధనాకర్షణను పెంచుతుంది. యాలకుల దీపం వెనుక ఉన్న అంతరార్థం. భక్తులారా, యాలకులు కేవలం సుగంధద్రవ్యం మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా వీటికి శుక్రుడి కారకత్వం ఉంటుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం శుక్రుడు భోగభాగ్యాలకు అధిపతి. గురువారం మరియు శుక్రుడి శక్తులు కలిసినప్పుడు అక్కడ గజకేసరి యోగం వంటి ఫలితాలు అందుతాయి.
మీరు ఈ దీపాన్ని వెలిగించి ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా చెయ్యడం వల్ల మీ ఇంట్లో ఉన్న వాస్తుదోషాలు తొలగిపోయి సాక్షాత్తు ఆ తల్లి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. చిన్న విన్నపం భక్తులారా, ఈ పవిత్రమైన సమాచారాన్ని మీరు వింటున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ఇలాంటి మరిన్ని భక్తి విశేషాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనలాభం కోసం మరో చిన్న రహస్యం. గురువారం సాయంత్రం దీపం వెలిగించిన తర్వాత మీ ఇంటి ప్రధాన ద్వారం అంటే మెయిన్ డోర్ దగ్గర రెండు వైపులా నీటితో శుద్ధి చేసి పసుపు కుంకుమలతో అలంకరించండి. వీలైతే గుమ్మం దగ్గర కూడా ఒక నెయ్యి దీపం పెట్టండి. సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య లక్ష్మీదేవి సంచరిస్తుందని పెద్దలు చెబుతుంటారు. ఆ సమయంలో ఇల్లు చీకటిగా ఉంటే లక్ష్మి లోపలికి రాకుండా వెనుతిరుగుతుంది. ముఖ్య గమనిక: గురువారం రోజు ఎవరికీ అప్పు ఇవ్వకండి. అలాగే ఎవరి దగ్గర అప్పు తీసుకోకండి. ఈరోజు ఉప్పును కొనడం లేదా ఇతరులకు ఉప్పును దానంగా ఇవ్వడం చేయకూడదు. ఎందుకంటే ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ముగింపు: లక్ష్మీ కటాక్షసిద్ధి. లక్ష్మీదేవి కేవలం డబ్బు రూపంలోనే కాదు, ధైర్యం, సంతానం, విద్య, విజయం ఇలా ఎనిమిది రూపాల్లో అంటే అష్టలక్ష్మిగా మనల్ని రక్షిస్తుంది. నమ్మకంతో, భక్తితో ఈ గురువారం సాయంత్రం పైన చెప్పిన విధంగా దీపం వెలిగించి చూడండి. మీ కష్టాలన్నీ క్రమంగా తొలగిపోవడాన్ని మీరు గమనిస్తారు. మీకు లక్ష్మీదేవి పట్ల ఉన్న భక్తిని లేదా మీకు జరిగిన ఏవైనా అనుభవాలను కింద కామెంట్ బాక్స్లో ఓం మహాలక్ష్మ్యై నమః అని రాసి మాతో పంచుకోండి. ఈ వీడియోను మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేసి వారి ఇళ్లల్లో కూడా లక్ష్మీదేవి కటాక్షం కలిగేలా చేయండి. తరువాతి వీడియోలో ఇంట్లో ఏ వస్తువులు ఉంటే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది, దరిద్రం రాకుండా ఉండాలంటే ఏ వస్తువులను వెంటనే తీసేయాలి అనే ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.